Chandrababu, నీ పేపర్ నువ్వే కరెక్షన్ చేసేసుకుని నీకు నువ్వే మార్కులు వేసేసుకుని నాయనా నేను ఈ దేశానికి ఫస్ట్ వచ్చేసానంటే అది కుదరదు కదా Chandrababu. దానికంటూ ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఎగ్జామ్ హాల్కి పోవాలా, అక్కడ ఎగ్జామ్ రాయాలా, అది ఆ లెక్చరర్ కరెక్షన్ చేయాలా, అప్పుడు నువ్వు పాసో ఫెయిలో వాళ్ళు చెప్తారు. నీకు అధికారం ఇచ్చామని నీ కేసులన్నీ నువ్వే కొట్టేసుకుంటే ఎట్ట Chandrababu? నీ ఇష్టం వచ్చినట్టు liquor scam, A P fibre net scam, ఇలా పంతొమ్మిది కేసుల మీద బెయిల్ మీద ఉంటూ నీ ఇష్టం వచ్చినట్టు స్కాములు చేసేస్తే ఇప్పుడు అధికారం రాగానే ఆ కేసులు కొట్టేసుకుంటావా? నువ్వు నిజంగా మరీ అంత శుద్ధపూసవైతే, వెన్నపూసవైతే, ఆనిముత్యానివైతే Chandrababu కోర్టుకు పోవాలా, కోర్టుకు పోయి అటెండ్ అవ్వాలా, నేను తప్పు చేయలేదని అక్కడ నిరూపించుకోవాలా, అక్కడ ఇచ్చిన జడ్జిమెంట్ ని ఫాలో అవ్వాలా, లేదు వాళ్ళు అయినా నీకు శిక్ష వేస్తే మళ్ళీ నువ్వు కోర్టుకే పోవాలా. అది Chandrababu ప్రొసీజరు. అంతేగాని నీకు అధికారం వచ్చిందని ఆ కేసు పెట్టినోడిని బెదిరించి కేసు విత్డ్రా చేయించేసుకుని నేను ముత్యాన్ని, నేను శుద్ధపూసని, నేను చిక్కట పాలనంటే కుదరతదా Chandrababu? ఏం నేర్పిస్తున్నావు Chandrababu మా అందరికీ? అంటే లోకేష్కి ఇదే నేర్పిస్తున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు స్కాములు చేసుకోరా, మళ్ళీ ఏదో ఒక టైంలో మనం అధికారంకి వస్తాం, అధికారం వచ్చినప్పుడు వాడిని బెదిరించి కేసులు కొట్టేసుకుందాం, ఇదేరా రాజకీయం లోకేష్, నా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని లోకేష్ గాని ఇలాంటి పార్ట్ చూపిస్తున్నావా Chandrababu? నీకు నీతి నిజాయితీ అనేది ఉంటే ఈ కేసులన్నీ నువ్వు విత్డ్రా చేసుకోకుండా Chandrababu కోర్టుకెళ్ళి నేను నిర్దోషినని నిరూపించుకొని రా Chandrababu. అప్పుడు అసలైన ఆనిముత్యంరా Chandrababu, అసలైన శుద్ధపూసరా Chandrababu, అసలైన చిక్కటి పాలురా మా Chandrababu అని అప్పుడు మేము మెచ్చుకుంటాం. అంతేగాని ఈ చిల్లర వ్యాపారం ఏం Chandrababu?